Mangalagiri టౌన్లో స్పీడ్ బ్రేకర్స్ తీరుతెన్నులను, ఇంకా నడి రోడ్డుపై అసౌకర్యాల బెడదపై పలువురి అభిప్రాయాలను వెల్లడించారు. వీక్షిద్దాం నేటి పబ్లిక్ టాక్. Mangalagiri దేవస్థానం రోడ్డులో కొత్తపేట క్రాస్ రోడ్స్ వద్దనున్న స్పీడ్ బ్రేకర్స్ ఒకప్పుడు వాహనాల పాలిట శాపంలా ఉండేవి. ఆ తర్వాత వాటిని సగభాగం కట్ చేశారు. దీంతో పరిస్థితి మళ్లీ మొదటికొచ్చింది. టూ వీలర్స్ కట్ చేసిన భాగం మీదుగా వేగంగా దూసుకు వెళ్తున్నాయి. ఈ అంశంపై ఆయా ప్రాంతాల స్థానికులు siti news ఎదుట తమ వాయిస్ వినిపించారు.
ఇక్కడ స్పీడ్ బ్రేకర్స్ ఉండటం వల్ల రోజు వాహనదారులు ఎదురు బెదురు వచ్చి గుద్దుకుంటాం. ఇట్లా రోజు మేము ఇక్కడ తరచుగా చూస్తూ ఉంటున్నామండి. ఇక్కడ ఈ స్పీడ్ బ్రేకర్స్ ఇక్కడ తీసేసేసి కొంచెం అటువైపు కొంచెం ముందుకి జరిపితే బాగుంటది. ఆ, కొంచెం ఇంకా అటు సైడ్ ఉత్తర గాలిగోపురం ద్వా- వైపు కూడా ఒక స్పీడ్ బ్రేకర్ వేస్తే బాగుండిద్ది అని నా ఉద్దేశం.
ఏదైనా యాక్సిడెంట్ ఏమైనా జరిగినాయి?
ఆ, అవునండి, ఎదురు బొదురు బైక్ యాక్సిడెంట్సే ఎక్కువ. ఎదురు బొదురు వచ్చి గుద్దుకున్న ఆ స్పీడ్ బ్రేకర్స్ మరీ ఎత్తు ఉండటం వల్ల ఏమవుతుందంటే ఆ వాళ్ళు ఆ స్పీడ్ బ్రేకర్స్ ని దాటేటప్పుడు కొంచెం ప- వాళ్ళు పక్కకి బైక్ పక్కకి జరిగిపోయి ఇటు సైడ్ అటు సైడ్ వచ్చేవాళ్ళు ఎదురు బొదురు గుద్దుకుంటాం అట్లా జరుగుతుంది. ఇక్కడ ఏమవుతుందంటే ఇటు సైడు ఇటు సైడ్ నుంచి అటు సైడ్ నుంచి నాలుగు వైపుల నుంచి రావటం వల్ల ఏంటంటే ఈ స్పీడ్ బ్రేకర్స్ అటువైపు నుంచి వచ్చే వాళ్ళకి కనిపించట్లా. కనిపించకపోయేసరికి ఏంటంటే ఎదురు బొదురు వచ్చి గుద్దుకుంటున్నారు.
అంటే ఇప్పుడు స్పీడ్ బ్రేకర్స్ వేయాలని మీరు కోరుకుంటున్నారు?
ఆ స్పీడ్ బ్రేకర్స్ ఇక్కడ నుంచి తీసేసి కొంచెం ముందుకు వేసుకుంటే బాగుండిద్ది అని నా ఉద్దేశం. ఆ రెండు వైపులా వేస్తే బాగుండిద్ది అని నా ఉద్దేశం.
స్పీడ్ బ్రేకరు సగమే ఉండటం వల్ల అటువైపు ఇటువైపు వచ్చే వాళ్ళందరూ ఒకే వైపుకి వచ్చేస్తున్నారు. అదే ఫుల్గా ఉన్నట్టయితే ఎవరికి ఇబ్బంది లేకుండా ఉంటుంది. దేవస్థానం పిల్లలు అటు ఇటు రోడ్డు దాటడానికి ఇబ్బంది లేకుండా ఉంటుంది. అదే ఇంకా
రెండు వైపులా వేయాలి అక్కడ
రెండు వైపులా మొత్తం స్పీడ్ బ్రేకర్ వేసి ఉంటే ఎటువైపు వాళ్ళు అటే వెళ్ళిపోతుంటారు.
కట్ చేసి ఉంది కదా, తీసేయమంటారా?
కట్ కట్ చేసి ఉంటే అంటే అది వాళ్ళు ఆలోచించుకోవాలి, మనకు తెలియదు వాళ్ళు ఎలా వేస్తారో.
ఆ, తీసేసి కొంచెం దూరంగా వేయాలి, దూరంగా వేయాలి. వేస్తే మంచిది అంటారు.
వేస్తే మంచిది.
స్పీడ్ బ్రేకర్లు మాకు వేస్తే మంచిదండి. ఇప్పుడు ఎడంగా ఎడంగా వేయాలి. ఆడ ఇబ్బందిగా ఉంది, స్పీడ్గా పోతున్నారు జనాలు. అవి వేస్తే ఇంకేం యాక్సిడెంట్లు కాలేదు, పడిపోయినారు కానీ మోటార్ సైకిల్ వాళ్ళు.
ఏమైనా యాక్సిడెంట్లు అయినాయా? యాక్సిడెంట్లు అయినాయా? పడిపోయారు.
అవి మాత్రం వేయండి, వేస్తే మంచిదేనండి.
వేస్తే మంచిది అంటారా?
అది.
ఇక్కడ నాలుగు రోడ్లు కలిసి చోటు అండి. ఇక్కడ స్పీడ్ బ్రేకర్ అసలు లేదు చాలా కాలం నుంచి. ఇక్కడ కొద్దిగా స్పీడ్ బ్రేకర్ ఉంది, దానివల్ల ఏంటంటే బండ్లు కింద పడిపోతున్నాయి. ఇప్పుడు నాలుగున్నర ఆ టైం అవుతుంది, ట్రాఫిక్ కూడా ఎక్కువ లేదు. సాయంత్రం ఆరైతే చాలా స్పీడ్గా బండ్లు వస్తూ ఉంటాయి. చాలాసార్లు యాక్సిడెంట్లు అయిన సందర్భాలు ఉన్నాయి. పెద్ద యాక్సిడెంట్లు కానీ కానీ బండ్లు కింద పడిపోయి దెబ్బలు తగిలిన సందర్భాలు ఉన్నాయి. కాబట్టి ఈ స్థానికంగా ఇక్కడ ఉన్న పరిస్థితిని, సమస్యని దయచేసి అధికారులు గుర్తించి స్పీడ్ బ్రేకర్లు వేయించాల్సిందిగా కోరుచున్నాము. రెండు వైపులా స్పీడ్ బ్రేకర్లు వేస్తే మంచిదండి. ఇక్కడ ఆల్రెడీ సగం స్పీడ్ బ్రేకర్ ఉంది, దానివలన చాలా ప్రమాదాలు జరుగుతున్నాయి. అది తీసేసి కొంచెం దూరంలో స్పీడ్ బ్రేకర్ వేయాలని కోరుచున్నాము. రెండు వైపులా వేయాలని కోరుచున్నాము.
ఇదిలా ఉండగా గౌతమ్ బుద్ధ రోడ్డుపై టిడ్కో గృహాల జంక్షన్ వద్ద ఏర్పడిన గొయ్యి ప్రమాదకరంగా తయారైందని సోషల్ వర్కర్ నన్నపనేని నాగేశ్వరరావు తనదైన శైలిలో మాట్లాడారు. అధికారులు స్పందించాలని కోరారు.
అట్లానే రెండో తరం వాళ్ళు నేను mangalagiriలో డెవలప్మెంట్కి కానీ దేనికన్నా కానీ మరి ఇప్పుడు మరి ఈ సంవత్సరం దాటి ప్రభుత్వం కొత్త ప్రభుత్వం వచ్చింది, ఎంతోమంది అధికారులు వచ్చారు. కానీ mangalagiri మున్సిపాలిటీలో మాత్రం చాలా ఘోరంగా ఉంది. ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరు. వాళ్ళకి అట్లానే పోలీస్ వ్యవస్థ కానీ mangalagiriలో చాలా ఘోరంగా ఉంది. మనకేమైనా ఎమ్మెల్యే గారు ఉండా కానీ ఆయన ఎక్కడ ఎవరికి కనపడ్డు. అది ఎన్నిసార్లు చెప్పాం, కనీసం ఇక్కడ వచ్చి ఓ మీటింగ్ పెట్టమని, ఆయన రాడు. మరి సమస్యలు చెప్పుకోవాలంటే, ప్రజలు చెప్పుకోవాలంటే వాళ్ళ ఊరు ఆయన ఇంటికి పోవాలంటే చాలా దూరం అవుతుంది. అది ఆ సమస్య. ముఖ్యంగా గౌతమ్ బుద్ధ రోడ్లో మనం విజయవాడ నుంచి గుంటూరు వెళ్ళేటప్పుడు ఇక్కడ టర్నింగ్లో అంటే దేవాలయం దగ్గర కానివ్వండి, ఇక్కడ మామూలు ఇది వచ్చేటప్పుడు భగీరథ మహర్షి దగ్గర కానివ్వండి, ఇదిగో ఇక్కడ ఒక గొయ్యి పడి నెల రోజులు దాటింది. ఎంతోమంది మామూలుగా పడ్డారు, చాలామంది పడ్డారు. అసలు మెయిన్ రోడ్లో ఎంతోమంది మంత్రులు తిరుగుతారు, మామూలుగా ఎమ్మెల్యేలు తిరుగుతారు, హైకోర్టు జడ్జీలు తిరుగుతారు, మరి ఎంతోమంది పేదలు తిరుగుతారు. చూడండి ఇక్కడికి వచ్చేటప్పటికి ట్రాఫిక్ ఎంత ఇబ్బంది పడుతున్నారు. దాన్ని తోడేమన్నా మీరు ఈ రోడ్లు అమ్మటేమన్నా ఈ రోడ్డు కానిచ్చేమన్నా అమ్మేవాళ్ళు మరి అట్లానే ఈ స్పీడ్ బ్రేకర్లు పెట్టారు. ఆ స్పీడ్ బ్రేకర్లు పెట్టిన ఉపయోగం లేకుండా పోయింది. అవి లేచిపోతే పట్టించుకోరు. దాని మూలాన మోటార్ సైకిల్ వాళ్ళు ఏమన్నా మనం ఏదో స్పీడ్ బ్రేకర్ ఉందని నడిచేవాళ్ళు కానివ్వండి, మామూలు వెహికల్స్ వాళ్ళు కానివ్వండి, మామూలుగా వెళ్తుంటారు. వీళ్ళు ఏమన్నా ఎదురుగా ఈ గ్యాపుల్లో వాళ్ళు వెళ్ళిపోవటం, యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. ఇటుపక్క ఇది, అటుపక్క. అట్లానే mangalagiri ఓవర్ బ్రిడ్జి దగ్గర కూడా, ఎయిమ్స్ దగ్గర కూడా స్పీడ్ బ్రేకర్లు పెట్టారు, అన్నీ లేచిపోయినాయి. అసలు ఒక కొండలాగా అక్కడ పాత మామూలు మసి ఇదే అంటే బస్ షెల్టర్ ఉంది అక్కడ, అంటే ఇది వరకు బంగ్లా ఉండేది, అక్కడ పెట్టారు. అది అర్థం పర్థం లేదు. దాని మూలాన ఎంతోమంది ప్రమాదాలకు గురవుతున్నారు. అట్లానే అసలు కనీసం ఎవరన్నా సలహాలు తీసుకోవటం కానివ్వండి ఏమీ లేదు మున్సిపాలిటీ వాళ్ళు. ఆ మురుగు కాలువలు చూస్తే ఎప్పుడు ఫుల్ అయిపోతాయి. రోజు కనీసం ఒక రెండు వందల గోతాలు ఆ మురుగు కాలువలో కోళ్ళవి కానివ్వండి ఏదో ఒకటి వేస్తారు, అవి పట్టించుకోరు. వర్షం వచ్చిందంటేనే ఏమన్నా అవి వరదలాగా పొంగిపోతున్నాయి. మరి మున్సిపాలిటీ వాళ్ళు ఏం ఉండారా లేరా అనిపిస్తుంది. ఈ మధ్య దాని తోడు చెట్లు అని చెప్పి వాకిట్లో కూడా తవ్వి పారేశారు. ఏమిటో ఎక్కేవాడికి లేదు, దిగేవాడికి లేదు. పది అడుగులకు ఒక ఇది తవ్వు తవ్విపారే చెట్లు పెట్టారు.
పచ్చదనం కావాలి, పచ్చదనం కావాలి, కానీ పెట్టే పద్ధతి లేకుండా పెట్టారు. అవన్నీ రేపు పొద్దున ఎలక్ట్రికల్ లైన్ల కింద పెట్టారు. అవన్నీ కూడా రేపు వాళ్ళు కొట్టేస్తారు పెరిగినాక. ఎన్ని సమస్యలు చాలా ఉన్నప్పుడు ఎవరైనా సీనియర్ని అడిగి సలహాలు తీసుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. అట్లానే ఎమ్మెల్యే గారు కనీసం నెలకు ఒకసారైనా mangalagiriలో మీటింగ్ పెట్టాలి. నేను చెప్పాను, నాకు నాలుగు కళ్యాణ మండపాలు ఉన్నాయండి, మీరు ఎప్పుడైనా పెట్టుకోవచ్చు, అభ్యంతరం లేదని. మరి దాన్ని దయచేసి ఇది వ్యతిరేకత కాదు, గవర్నమెంట్ ప్రజలకు అందుబాటులో ఉండాలి. మరి అట్లాంటివన్నీ కూడా చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.